యేసుక్రీస్తు నామమున మా Agni Jwala ministry తరపు నుండి మీ అందరికీ వందనాలు. బాగుండారా? చూద్దాం ఈరోజు దేవుడు వాగ్దానం. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయము 10వ వచనం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. చూడండి, సింహం పిల్లలైనా కొన్ని దినాల్లో ఆకలి కొని ఆహారం దొరకదు. కానీ దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏది మేలు కూడా ఏది కూడా కొదువై ఉండదన్నాడు. నిజమే, నువ్వు దేవుని నమ్మావంటే దేవునికి అన్ని విషయంలో దీవిస్తాడు. ఈ పంటలేమి, పనులేమి, వ్యాపారంలేమి అన్ని విషయంలో దీవిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీ వాగ్దానం మీ జీవితాల్లో నెరవేరును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, స్తోత్రాలు చెల్లించుతున్నాం. ఈ వాగ్దానం ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరం బట్టి దీవించమని కోరుతున్నాము తండ్రి. పనుల్లో ఆశీర్వదించు, పంటలు ఆశీర్వదించు, వ్యాపారంలో ఆశీర్వదించు తండ్రి. యేసయ్య, జాబ్ చేసేవాళ్ళు, ప్రైవేట్ జాబ్, గవర్నమెంట్ జాబ్ వాళ్ళకు తోడని దీవించయ్యా. సేవకులైతే వాళ్ళ సంఘం వాళ్ళ పరిచయం దీవించు తండ్రి. దేవా, బేల్దారి పని కావచ్చు తండ్రి, పొలం పని, వాళ్ళు ఏదేవైతే చేస్తున్నారో వాళ్ళు తన అన్ని విషయంలో దీవించమని కోరుతున్నాం తండ్రి. యేసయ్య, వెళ్తున్న ప్రయాణంలో దేవా యేసయ్య డ్రైవర్లను బట్టి తండ్రి, కారు కావచ్చు, బండి కావచ్చు, లారీ కావచ్చు తండ్రి, దేవా యేసయ్య విమానం కావచ్చు, ఎవరెవరైతే డ్రైవర్లు తండ్రి వాళ్ళందరూ కూడా తండ్రి వాళ్ళ చుట్టూ నీ కంచె కాపుదల దయచేయి. వాళ్ళకి ఏ అపాయం జరగకుండా నువ్వు తోడై ఉండి వాళ్ళు 30 అంతలుగా 100 అంతలు ప్రతి విషయంలో ఆశీర్వదించు, నీ కంచె దయచేయి. ఈ ఉదయకాల సమయంలో ప్రతి కుటుంబాన్ని దీవించి యేసుక్రీస్తు నామమున ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. మీకు వందనాలు. జాగ్రత్త, మీరు ప్రార్థన చేసుకుని దేవుడు మీకు తోడైండి మిమ్మల్ని కాపాడుతాడు. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.